హాయ్ అండి అందరికీ బిలేటెడ్ హ్యాపీ Varalakshmi vratham. సో నేనైతే నా వరలక్ష్మి వ్రతాన్ని నేను పూజ ఎలా చేసుకున్నాను అనేది కంప్లీట్గా ఈ బ్లాగ్లో అయితే చూపించేస్తాను. ఆల్రెడీ అయిపోయింది కదా, వీడియో రావడమే కొంచెం లేట్ అయింది. పండగ రోజు మా ఇంటి ముందు వేసిన ముగ్గు అనమాట. ఒకేసారి తలుపుకి గడపలకి అన్నిటికీ పసుపు కుంకుమతో పూజ చేసేసాను. అమ్మవారికి కావాల్సింది మెయిన్ కలసం కదా, అందుకని చెప్పేసి ఒక రాగి చెమ్ము తీసుకొని ఈ రాగి చెమ్ము ఓన్లీ కలసానికి మాత్రమే యూస్ చేస్తానన్నమాట. ఇంకా పూజకి ఫస్ట్ అయితే ఇంకా రెడీ అయిపోయి కలసం అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నా. చూస్తున్నారు కదా, కలసంలో ఫస్ట్ వాటర్ తీసుకొని అలాగే పసుపు కుంకుమ యాలక్కాయలు మిరియాలు అలాగే 1 కాయిన్ కూడా కంపల్సరీ వేయాలి, 1 రూపీ కాయిన్. ఇవన్నీ వేసి పూలు అలాగే అక్షింతలు ఇవన్నీ మెయిన్ అనమాట. నేను వీడియోలోనే చూసి తెలుసుకొని లాస్ట్ ఇయర్ చేశాను, సేమ్ అదే ప్రాసెస్లో ఇప్పుడు కూడా చేస్తున్నాను అనమాట. ఈ పూజ అనేది ఆడవాళ్ళు చేస్తారు, కానీ మెయిన్ మన హస్బెండ్స్ బాగుండాలి అని చేస్తారు కాబట్టి వ్రతం అయితే చేయడానికి మ్యాక్సిమం ఇష్టపడతాను అనమాట. ఎందుకంటే మా వారు బాగుండాలి అని. చూసినాక కలసం అయితే ప్రిపేర్ అయిపోయాక చుట్టూ ఒక 5 తమలపాకులు పెట్టేసి మధ్యలో కలసం పెడతాను అనమాట. లాస్ట్ ఇయర్ ఇంతే, ఇప్పుడు కూడా సేమ్ ఇదే ప్రాసెస్. ఇప్పుడు ఈ కొబ్బరికాయకి అదే ఈ కలసానికి పైన ఒక బ్లౌజ్ పీస్ తీసుకొని ఇలా ఒక సమోసా షేప్లో చుట్టి కొబ్బరికాయ పైన పెట్టేశాను. బ్లౌజ్ పీస్కి కూడా నేను పసుపు కుంకుమ పూసేసాను. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉండిద్దిలేండి Varalakshmi vratham అంటే. నేనైతే సింపుల్గా ఎలా చేసుకున్నాను అనేది క్లియర్గా చూపించేస్తూ ఉన్నాను అనమాట. మెయిన్ ఇంకా ఇలా తాళిబొట్టుగా ఇలా పసుపు కొమ్ము కట్టాలన్నమాట. ఒక వైట్ దారం తీసుకొని 5 పేటలుగా చేసి ఇలా పసుపు కొమ్ము కట్టేసి పసుపు పూసేసి ఇలా తాళిబొట్టులో అమ్మవారికి కట్టాలన్నమాట. మెయిన్ పసుపు కొమ్ము మాత్రం కన్ఫామ్గా ఉండాలి. ఇంకా అమ్మవారిని నేను ముందే రెడీ చేసుకున్నాను. ఎలా రెడీ చేసుకున్నాను, ఈ అమ్మవారిని రెడీ చేయడానికి నైట్ అంతా నిద్ర లేకుండా మేము ఎంత కష్టపడ్డామో కంపల్సరీ అదొక బ్లాగ్లో షూట్ చేసి అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ అయితే ఈ Varalakshmi vratham వీడియో పెడుతున్నాను. ఇక కలసం కూడా అమ్మవారి పైన పెట్టేసి ఇంకా మెయిన్ ప్రసాదాలే కదా, నేను ఆల్రెడీ సాయి పప్పుని నానబెట్టుకున్నాను అనమాట. ప్రసాదాలలో ఈజీగా అయిపోయేది, అలాగే కంపల్సరీ ఉండాల్సింది వడపప్పు పానకం. సో అందుకని నేనైతే ఫస్ట్ రెడీ అయిపోయాక ఇంకా వడపప్పు అలాగే ఇంకొక గిన్నెలో పానకం కూడా ప్రిపేర్ చేశాను. నేను చేసిన వంటలన్నీ ఒక వీడియోగా షూట్ చేసి అప్లోడ్ చేస్తాను. సో ఇప్పుడైతే నేను ఏమేమి ప్రసాదాలు చేశాను అనేవి మాత్రమే చూపిస్తున్నాను. చూస్తున్నారా, వడపప్పు పానకం పులిహోర అలాగే పెరుగన్నం, అదే దద్దోజనం అంటారు కదా, సో దద్దోజనం అలాగే గుగ్గిళ్ళు, మొత్తం 5 రకాలు. ఇంకా పొంగలన్నం గారెలు ఫ్రూట్స్ అవన్నీ కూడా చేశాను. కాకపోతే ఫస్ట్ 5 రకాలు చూపించాలి కాబట్టి 5 రకాలు చూపిస్తున్నాను. ఇక నేను అయిపోతే ప్రసాదాలు అయిపోయాక రెడీ అయిపోయి చూస్తున్నారు కదా, అమ్మవారిని కూడా అలంకరిస్తూ ఉన్నాను పూజ చేసుకోవడానికి.
అమ్మవారిని ఎంత అందంగా రెడీ చేసామో పూజ కూడా చాలా ఇంపార్టెంట్. అమ్మవారి కలశం పైన ఇలా పూలు పెట్టేసి గాజులు కూడా కంపల్సరీ వేయాలి. పసుపు కొమ్మ ఒకటి, గాజులు, పూలు, ఈ మూడు మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. అందుకని చెప్పేసి అలా పూలు గాజులు కూడా పెట్టేశాను. పూజ అయిపోయాక నెక్స్ట్ డే ఆ గాజులు మనం వేసుకుంటే చాలా మంచిది. అందుకని చెప్పేసి ఇంకా ప్రసాదాలు చూస్తున్నారు కదా, వడలు, అలాగే మా ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ అన్నీ పెట్టి పూజ కూడా చాలా బాగా చేసుకున్నాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ప్రతి సంవత్సరం ఖచ్చితంగా వరలక్ష్మి వ్రతం అయితే చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను. సో ఈ ఇయర్ కంటే నెక్స్ట్ ఇయర్ ఇంకా బెటర్గా చేసుకోవడానికి ప్లాన్ వేస్తూ ఉన్నా. నెక్స్ట్ అంతకుముందు సంవత్సరమేమో ఓన్లీ కలసం వరకే పెట్టాను, ఇలా అమ్మవారిని అయితే ఏం రెడీ చేయలేదు. ఈసారి పోయినసారి కన్నా ఇంకా బెస్ట్గా అమ్మవారిని రెడీ చేశాను. ఈసారి ఇంకొంచెం బ్యాక్గ్రౌండ్ అలా ఇంకొంచెం గ్రాండ్గా అన్నీ ఒకేసారి తెలుసుకొని చేయాలన్నా కష్టం కదా, చిన్న చిన్నగా తెలుసుకుంటూ నేర్చుకుంటూ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ అయితే మా ఇంట్లో గుళ్ళో ఉన్న మిగతా దేవుళ్ళందరికీ పూజించేసి నేను అమ్మవారిని సపరేట్గా పెట్టుకున్నాను అనమాట, దేవుడి గుళ్ళో కాకుండా. అందుకని ఫస్ట్ దేవుడి గుళ్ళో అయితే పూజ కంప్లీట్ అయ్యాక అప్పుడు నేను అమ్మవారి ముందు కూర్చొని ఇంకా పూజ అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఈ వ్రతం నా సింపుల్ వరలక్ష్మి డే ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫోన్లో కన్నా రియల్గా అలా చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లా, నాకైతే నా దిష్టే తగిలేలా ఉంది అనిపించింది, అంత బాగుంది. అసలు ఆ రోజు నైట్ అంతా నిద్రపోకుండా అలాగే డెకరేషన్ చేస్తూ ఉన్నాం కదా, నేను అలాగే మా తోడుకోడలు ఇద్దరం కలిసి చేసాం. అస్సలు నిద్రపోలేదు, అయినా కొంచెం కూడా అలసట లేదు, కళ్ళు నొప్పులు లేవు, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా అమ్మవారిని వంట రూమ్లో ఇటు సైడ్ పెట్టుకున్నా, పోయిన సంవత్సరం కూడా అలాగే పెట్టుకున్నా. అందుకని ఇంకా ప్లేస్ మార్చడం ఎందుకులే అని చెప్పేసి వంట రూమ్లోనే పెట్టుకున్నా. ప్రతి సంవత్సరం ఇంకా కొబ్బరికాయలు మాత్రం మా వారి చేతే కొట్టిస్తాను. ఇంకా ఆయన కూడా పాపం డ్యూటీకి వెళ్లకుండా నాకు సపోర్ట్ చేస్తూ ఇంకా ఇంటికాడే ఉన్నారనమాట. మొత్తానికి మా ఇంటి వరలక్ష్మి అయితే చాలా హ్యాపీగా మంచిగా జరిగిందనమాట, సింపుల్గా అయినా. సో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీరు మీ ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కూడా నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. స్వామికి హారతి ఇచ్చాక మీ అందరు కూడా హారతి తీసుకోండి. మీ మనసులో ఏదైనా కోరికలు ఉంటే కోరుకోండి, తప్పకుండా అమ్మవారు నెరవేరుస్తుంది. వరలక్ష్మి వ్రతం అంటే తప్పకుండా భర్త కాళ్ళు పట్టుకొని అక్షింతలు వేయించుకోవాలి కదా. నేను అలాగే మా ఆయన కాళ్ళకు మొక్కాను. ఇంకా ఇంట్లో పూజ అయిపోయిన వెంటనే ఇంకా గుడికి కూడా వెళ్ళాము. మా ఫ్యామిలీ అలాగే మా తోడుకోడలు వాళ్ళ ఫ్యామిలీ ఇద్దరం కలిసే వెళ్ళాము. గుడికి మేము వెళ్ళేలోపు 10 అయింది, కానీ ఫుల్ రష్, అసలు రోడ్డు మీద దాకా జనాలు ఉన్నారు. అంటే అంతే కదా, వరలక్ష్మి వ్రతం అంటే ఆ మాత్రం ఉంటుంది. గుడి మాత్రం కలుగోలమ్మ గుడి, అస్సలు జనాలు పట్టట్లా. మేము 10ంటికి వెళ్ళడమే నయమైంది. ఇంకా 11, 12 నుంచి మాత్రం గుడి ఇంకా నిండిపోయిందనమాట. రోడ్డు మొత్తం జనాలే, అంత క్యూ ఉంది. చిన్నపిల్లలతో మా పాప కొంచెం ఇరుకైనా అస్సలు ఒప్పుకోదు, ఏడుస్తూ ఉండేది. కానీ ఒక్కసారి క్యూలోకి ఎంటర్ అయినాక ఇంకా బయటికి రావడానికి ఉండదు, అలానే లోపలికి వెళ్ళడానికి ఉండదు. చూస్తున్నారు చాలామంది ఆడవాళ్ళు వరలక్ష్మి వ్రతాన్ని గుడి లోపలే చేసుకుంటున్నారు. చిన్న ప్లేస్ కూడా వదలలేదు అసలు, ఎంత మందో మొత్తం ఎక్కడికక్కడ గేట్లు కట్టేసి చాలా బాగా చేశారు. కాసేపు అమ్మవారిని ఇలా ఉయ్యాలు ఊపితే మంచిదని చెప్పేసి నేను, పిల్లలు, మా వారు అందరం కలిసి ఇలా కాసేపు ఉయ్యాలు ఊపామన్నమాట.
చెప్పా కదా, ఈసారి వరలక్ష్మి వ్రతం అయితే చాలా బాగా చేసుకున్నాము. ఇంకా బయటకు వచ్చాక చక్కెర పొంగలి ప్రసాదంగా పెడుతున్నారనమాట. అందుకని ఇంకా మేము కూడా ప్రసాదం పెట్టించుకున్నాము. మనం ఇంట్లో ఎన్ని ప్రసాదాలు చేసుకున్నా గుళ్ళో ప్రసాదం అంటే ఏదో తెలియని టేస్ట్ కదా, చాలా బాగుండిద్ది. సో అందరం ఒక్కొక్కటి ఇప్పించుకొని మంచిగా చక్కెర పొంగలి ఎంజాయ్ చేస్తూ తిన్నామన్నమాట. మా పాప చూడండి ఎన్ని డ్రెస్సులు తీసుకున్నా షర్టు ప్యాంటు తప్ప ఇంకేమీ వేసుకోదనమాట. ఏదో ఇష్టంగా తీసుకుంటాం కానీ చివరికి ఆ షర్టు ప్యాంటు వేసుకొనే అయితే ఎక్కడికైనా వస్తాను అనేది. ఇంకేం చేస్తాం, ఆ పిల్ల ఇష్టాన్ని కాదనలేక షర్టు ప్యాంటే వేసేసామన్నమాట. మంచిగా గుళ్ళోనే మధ్యాహ్నం భోజనాలు కూడా పెట్టారు. ఇంక 1కి అలా వచ్చి మా ఇంటి ముందే అనమాట గుడి, ఒక 5 సెకండ్స్ పట్టిద్ది అంతే. మంచిగా మధ్యాహ్నం కూడా గుళ్ళోనే ప్రసాదం అదే భోజనాలు అయితే తినేసాము. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఉదయం సాయంత్రం ఖచ్చితంగా పూజ చేయాలి. సాయంత్రం ఫ్రెష్ అయ్యి ఇంకా సింపుల్గా నాకు వచ్చిన విధానంలో ఫోన్లో అవి మంత్రాలు పెట్టుకొని వింటూ అలా పూజ చేసుకున్నాను. మా పాప కూడా, బాబు నిద్రపోతున్నాడు, పాప మాత్రం నాకు తోడుగా నా పక్కనే ఉందనమాట. ఇంక ఇద్దరం కలిసి పూజ అయితే చేసుకున్నాము. చాలా హ్యాపీ అనిపించింది. ఈసారి మాత్రం చాలా బాగా జరిగింది. లాస్ట్ టైం కన్నా ఇంకా బాగా జరిగింది కాబట్టి ఫుల్ హ్యాపీ. ఇంకా నేను మా తోడు కోడలు ప్లాన్ వేస్తున్నాం అనమాట, నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేయాలి అని. చూద్దాం ఎలా అయిద్దో. అమ్మవారికి శారీ ఎలా కట్టాము, వెనక బ్యాక్గ్రౌండ్ ఎలా డిజైన్ చేసాము, అవన్నీ మీకు ఎవరికైనా నచ్చితే కామెంట్ చేయండి. తప్పకుండా వీటి వెనక మా కష్టం ఎంత ఉందో ఒక లాంగ్ వీడియో అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు కానీ పాపం ఏమీ కదిలించడం, డిస్టర్బ్ చేయడం అలా అయితే ఏమీ చేయలేదు. ఆ అమ్మ ఏం చేస్తుందని ఓన్లీ చూస్తూ ఉన్నారు అంతే. నా వీడియోస్ రెగ్యులర్గా చూస్తున్న మీ అందరికీ thank you so much అండి. మీ అందరి సపోర్ట్ ఇలానే ఉండి కంటిన్యూగా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను. కొన్ని కొన్ని కామెంట్స్ చదువుతుంటే నాకు ఎంత హ్యాపీ అనిపిస్తుందో ఆ కామెంట్స్ అన్నీ నెక్స్ట్ వీడియోలో డిస్ప్లే చేస్తాను. ఆ కామెంట్స్ చదివితే మనం పడ్డ కష్టం ఏమనిపించదు, ఇంకా యూట్యూబ్లో కష్టపడాలి, ఇంకా వీడియోస్ రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేయాలి అనిపిస్తూ ఉంటుంది. చాలా హ్యాపీ అనిపిస్తుంది మీ అందరి comments. Thank you so much అండి. వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నా. Bye bye.